యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచ గురువుగా, ప్రపంచ బోధకుడుగా తనను తాను దేవుడు బయలుపరిచి ఈ రోజుకి కూడా ఆయన ఆ పేరుతో పిలువబడుతున్నటువంటి ఒక ప్రపంచ గురువు యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటనగా, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ప్రపంచ గురువుగా పిలువబడుతున్నాడు? ఎందుకని అన్యులు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని, ఆయన బోధలను, ఎస్పెషల్లీ ఆయన టీచింగ్, కొండ మీద ప్రసంగం ఉంది కదా, కొండ మీద యేసు ప్రభువారు బోధించిన బోధ ఉంది కదా, ఆ బోధ 5వ అధ్యాయం మత్తయి సువార్త, 6వ అధ్యాయం మత్తయి సువార్త, 7వ అధ్యాయం మత్తయి సువార్త, ఈ 3 అధ్యాయంలో రాయబడినటువంటి బోధ ఏదైతే ఉందో యేసుక్రీస్తు ప్రభువారిది, ప్రపంచ మహాత్ములందరూ కూడా దాని మీద స్టడీ చేశారండి. ఏ వ్యక్తి కూడా చదవకుండా, ఏ వ్యక్తి కూడా ఆ బోధని వినకుండా వారి జీవితాన్ని ముగించలేదండి, ముగించలేదు. పైపెచ్చు మీరు నమ్ముతారో లేదో, ఈ మహాత్ములు మహనీయులు అని పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవ స్కూల్స్ లో, క్రైస్తవ కాలేజెస్ లో చదివిన వారేనండి. మహాత్మా గాంధీ గారైనా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారైనా, ఏ నెహ్రూ అయినా, ఎవరైనా కూడా వాళ్ళందరూ కూడా క్రైస్తవ స్కూల్స్ లో, క్రైస్తవ కాలేజెస్ లోనే చదివిన వారు. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే, ఆ కాలంలో కొంత వివక్షత ఉండేది కాబట్టి అందరికీ చదువు అనేది ఉండేది కాదు. ఒకవేళ చదువుకోగలిగితే సంస్కృతి చదవాల్సిందే తప్ప ఇలాంటి మెడిసిన్ కానీ, లాయర్ కానీ, లేకపోతే ఇంజనీర్ కానీ, మెడిసిన్ కానీ చదివే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మన భారతదేశంలో లేవు, ఆ కాలంలో లేవు. అర్థమవుతుందా? అయితే మీరందరూ కూడా లండన్ వెళ్ళారు. ఆయా దేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నతమైన విద్యను అభ్యసించి వారు భారతదేశానికి వచ్చి వారి యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి భారతదేశంలో వారు గొప్ప పాలకులుగా ఎదిగారు. అంటే మీరు ఇతర దేశాలకు వెళ్ళి ఏ కాలేజెస్ లో వారు చదువుకున్నారు? క్రిస్టియన్ కాలేజెస్ లోనే చదువుకున్నారు. ఎప్పుడైతే మీరు క్రిస్టియన్ కాలేజీలో చదివారో వీరికి ఖచ్చితంగా బైబిల్ బోధించబడేది. బైబిల్ చెప్పాలి. క్రిస్టియన్ స్కూల్స్ లో బైబిల్ బోధించేవారు. కాబట్టి అందులో ముఖ్యంగా the teachings of Jesus Christ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలు ముఖ్యంగా నేర్పించేవారు అనమాట. ఇప్పటికీ కూడా కొండ మీద యేసు ప్రభు వారు బోధించిన బోధ అనేకులకు మాదిరికరంగానే ఉంది. ఆ బోధలను బట్టి ఎంతో మంది ప్రేరేపించబడ్డారు. మీకు నేను ఒక చిన్న సలహా ఇస్తాను, జాగ్రత్తగా పాటించండి. బైబిల్ చదవడానికి మునుపు, మీరు చాలా మంది బైబిల్ పూర్తిగా చదివి ఉండరు. బైబిల్ చదవడానికి ముందు మీరు యేసు ప్రభు వారి బోధలన్నీ చదవండి. ఫస్ట్ యేసు ప్రభు వారి జీవితాన్ని చదవండి, యేసు ప్రభు వారి బోధలు చదవండి. అనగా 4 సువార్తలు ముందుగా చదవండి. పౌలు పత్రికలు తర్వాత చదువుతురు కానీ, పాత నిబంధన తర్వాత చదువుతురు కానీ, లేకపోతే కీర్తనలు తర్వాత చదువుతురు కానీ, లేకపోతే ఇతర ప్రవక్త గ్రంథాల తర్వాత చదువుతురు కానీ, మొట్టమొదటిగా మనము చదవాల్సిన పుస్తకాలు ఏమిటనగా మొదటి 4 సువార్తలు. ఏమిటవి? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలు.
మీరు ఎంతమందికి తెలుసండి యేసుక్రీస్తు ప్రభు వారి బోధలు? ఒక దైవ సేవకుడు అంటూ ఉన్నాడు, నేడు క్రైస్తవులు యేసు ప్రభు వారికి ద్రోహం చేస్తున్నారని. యేసు ప్రభు ద్వారా రక్షింపబడ్డారు, యేసు ప్రభు నామంలో ప్రార్థనలకు జవాబులు పొందుకుంటున్నారు, యేసు ప్రభు ద్వారా సమస్తాన్ని పొందుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వారి బోధలు ఎవరికి తెలియదట. పౌలు ఇలా అన్నాడని మంచిదే, మోషే ఇలా అన్నాడు ఇంకా మంచిదే, ఇతర భక్తులు చాలా విషయాలు చెప్పారు చాలా మంచిది. ఇలాంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి అన్యులు కూడా గొప్ప మాటలు చెప్పారు చాలా మంచిది. కానీ వీటన్నిటికంటే క్రైస్తవుడికి తెలియాల్సిన ప్రప్రథమైన బోధ ఎవరిదనగా యేసుక్రీస్తు ప్రభు వారి బోధ. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన బోధలు మీరు అర్థం చేసుకోగలిగితే మీకు ప్రపంచం అర్థమైపోతుంది. ప్రపంచంలో మీరు గొప్పవారైపోతారు. ఈ రోజున ఎవరైతే మహాత్ములు అని పిలువబడుతున్నారో వారందరికీ కూడా మాదిరి ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలు, జీసస్ టీచింగ్. యేసు ప్రభు వారి యొక్క బోధ వారికి గైడెన్స్ గా మారిపోయింది. దౌర్భాగ్యము, బాధాకరమైన విషయం ఏమిటనగా, మనము బైబిల్ పొందుకున్న మనము బైబిల్ మన చేతిలో ఉంటుండగా మనకు తెలియదండి యేసుక్రీస్తు ప్రభు వారి బోధలు ఎలాంటివో. ఆయన ఏం చెప్పాడు, ఏం చేయమని చెప్పాడు, ఏ విధంగా ఉండమని చెప్పాడు, ఏ మోరల్ మనకు నేర్పాడు. వినండి, ఇప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ప్రపంచ గురువు అని పిలువబడుతున్నాడో తెలుసా అండి? ఇప్పటికీ కూడా అన్యులు కూడా యేసు ప్రభు వారు యూనివర్సల్ టీచర్, సార్వత్రిక బోధకుడు అని ఎందుకు తెలుసా అతను యేసు ప్రభు వారిని కనపరుస్తున్నారో తెలుసా అండి? మొట్టమొదటి విషయం ఏమిటనగా ఆయన బోధలు ప్రపంచానికి సంబంధించినవండి. మీరు చాలా మందికి యేసు ప్రభు వారి బోధలు ఒక మతానికి సంబంధించింది అనుకుంటున్నారు. క్రైస్తవ మతానికి సంబంధించింది క్రీస్తు బోధలని మనం అనుకుంటున్నాం. కానే కాదు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలు ఒక ప్రాంతానికో, ఒక దేశానికో, ఒక రాష్ట్రానికో సంబంధించినవి కావు. యేసుక్రీస్తు ప్రభు వారి బోధలు క్రైస్తవ మతానికే సంబంధించింది కూడా కాదు. యేసుక్రీస్తు ప్రభు వారి బోధలు సార్వత్రికమైనవి. సార్వత్రికము అంటే ఏంటో తెలుసా అండి? ప్రాపంచికము, లోకానికి సంబంధించింది, ప్రపంచానికి సంబంధించింది, మనుషులందరికీ సంబంధించింది, మానవ జీవితానికి సంబంధించింది. ఆయన బోధలు మానవ జీవితంలోని సార్వత్రిక విలువలను బోధించాయి, సార్వత్రికమైన విలువలు బోధించాయి. మీరు క్రీస్తు బోధలు చదివి అర్థం చేసుకుంటే, వాటిని మీరు మీ పిల్లలకు నేర్పిస్తే అంతకంటే ధన్యత మీకు మీ పిల్లలకి వేరే లేదండి. ఎందుకు ఈ రోజున మీ పిల్లలు మీ మాట వినటం లేదు తెలుసా? ఎందుకు మీ పిల్లలు మీకు విరుద్ధంగా పనులు చేస్తున్నారో మీకు తెలుసా? మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించకుండా ఒక స్టేజ్ వచ్చినప్పుడు, ఒక ఏజ్ వచ్చినప్పుడు, ఒక వయసు వచ్చినప్పుడు ఎందుకు మిమ్మల్ని ద్వేషిస్తున్నారో మీకు తెలుసా? మీరు మీ పిల్లలకు క్రీస్తు బోధలు చెప్పడం లేదు.
లోక బోధన నేర్పిస్తున్నారు, లోకంలో ఉన్న వ్యక్తుల యొక్క బోధన నేర్పిస్తున్నారు. మనము మన పిల్లలకు నేర్పాల్సింది క్రీస్తు బోధన నేర్పిస్తే అవి గొప్ప విలువలు, గొప్ప విలువలు. కాబట్టి విలువైన బోధలు మన పిల్లలకు నేర్పిస్తే వారు విలువైన వారుగా తీర్చిదిద్దబడతారండి. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? ఈ రోజున మీ పిల్లలే కాదు, ఈరోజు సండే స్కూల్కి పంపిస్తారు పిల్లల్ని. అడుగుతారండి మీరు, ఈరోజు మీ సండే స్కూల్లో మీ టీచర్ ఏం నేర్పిందని అడిగే పేరెంట్స్ ఉన్నారా? లేరు, లేరండి, లేరండి. యవనస్తులకు కూడికలు పంపిస్తారా పోనీ మీ పిల్లల్ని? అది లేదు, అది లేదు. మరి ఏ బోధన నేర్చుకుంటారు మీ పిల్లలు? యూట్యూబ్లో ఉన్న బోధలే కదా, ఇన్స్టాగ్రామ్లో ఉన్న బోధలే కదా, వాట్సాప్లో ఉన్న బోధలే కదా, పనికి మాలిన బోధలే కదా, పనికి మాలిన విషయాలే కదా. అవి నేర్చుకున్నప్పుడు వాడు నీ మాట ఎందుకు వింటాడు? ఆమె ఎందుకు నీకు విధేయత చూపిస్తుంది? పనికి మాలిన బోధనతో నిండిపోతూ ఉంటే వారు ఎందుకు నీకు విధేయత చూపిస్తారండి? ఈ రోజున క్రైస్తవులంగా నేను చెప్తున్నాను, సేవకుడిగా నేను చెప్తూ ఉన్నాను, మీ పిల్లలు విలువైన వారిగా ఈ దేశములో, ఈ ప్రపంచములో ఉండాలి అంటే ప్రప్రథమంగా మీ పిల్లలకు మీరు నేర్పించాల్సింది క్రీస్తు బోధలు. అండర్లైన్ చేయండి, యేసు ప్రభువారు ఏమేమి నేర్పాడు? ఆయన బోధలు యూనివర్సల్, అది మతానికి సంబంధించింది కాదు. మీరు మతంగా తీసుకుంటే పొరబడినట్టే, మీరు ఎప్పటికీ ఎదగలేరండి, మీరు ఎప్పటికీ కూడా బాగుపడలేరు. యేసు ప్రభు వారి బోధలు ఒక మతానికి సంబంధించిందని కోట్ చేస్తూ చర్చిలో మాట్లాడుకోవడానికి, చర్చిలో బోధించుకోవడానికి, ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవడానికి పరిమితం అయిపోతే ఆ బోధలు ఎన్నటికీ మిమ్మల్ని విలువైన వారిగా చేయలేదు. యేసు ప్రభు వారి బోధలు మనకి మన జీవితంలో చూపించగలగాలి. నేను కొన్ని చెప్తాను వినండి, కొన్ని చెప్తాను వినండి. అవి యూనివర్సలా లేకపోతే మతానికి సంబంధించినవా చూడండి. కొన్ని వేల రకాలైనటువంటి బోధలు యేసు ప్రభు వారు చేశారు, కానీ 3-4 చెప్తాను వినండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో ఆయన చెప్పిన బోధ, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. చెప్పండి ఇప్పుడు, ఇది విలువైన మాట కాదా? ఈ మాట ఎవడైనా చెప్పాడా ఇప్పటి వరకు? శత్రువులను ప్రేమించుడి. ఇంకోటి ఏమన్నాడు యేసు ప్రభు వారు? ఆయన బోధ ఏంటి? మిమ్ముని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇంకెవరైనా చెప్పారండి ఇలాంటి బోధలు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప పగలగొట్టే. ఎవడ్రా నీ చెట్టను పట్టుకుంది? ఎవడ్రా నీ చెంప మీద కొట్టింది? ఇంటి స్కూల్ నుంచి పిల్లవాడు ఇంటికి రాగానే అడుగుతావు, ఏరా మరకైంది అమ్మ, పలానా వాడు పలానా వాడు ఇలా చేశాడు, అడిగిస్తారు గట్టి. ఎందుకురా ఊరుకున్నావు నువ్వు? ఎందుకురా ఊరుకున్నావు? అంతేనా? వాడు ఇవ్వలేకపోయావా? ఒక గుద్దు గుద్దలేకపోయావా? నీకు బలం లేదా? సిగ్గులేదా? సరే తినవు, ఇంకోటి కొడితే నువ్వు కొట్టించుకొని వస్తావు, తన్నాలా అని నేర్పిస్తాం మనం. కానీ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? యేసు ప్రభు ఏం చెప్తున్నాడండి?
ప్రేమించడం నేర్పించమంటున్నాడు మన పిల్లలకి. పుట్టినా కూడా ప్రేమించడాన్ని నేర్పాలి. ఎంతమంది తల్లులు నేర్పిస్తున్నారండి అది. ఈ రోజున మన ఐడియాలజీ మారిపోవాలి. మన ప్రపంచ గురువు మనకు నేర్పిస్తున్నాడు, నిన్ను హింసించు వారి కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. ఇది బోధ, ఇది అసలైన బోధ. ఈయన బోధించడమే కాదండి, ఆయన అది చేసి కూడా చూపించాడా లేదా? మాదిరి, అదే మాదిరి. ఇంకొన్ని చెప్తాను వినండి. లూకా సువార్త 6వ అధ్యాయం 31 వచనం, లేదా మత్తయి సువార్త 7వ అధ్యాయం 12 వచనం. కొండ మీద బోధ ఏమన్నాడు యేసు ప్రభు? మత్తయి 7:12 ప్రకారం, కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. నువ్వేమో అవతలోడికి మంచి జరగాలని కోరుకో, కానీ నీకు మాత్రం మంచి చేసేయాలి. అవతల వాడికేమో చెడు జరగాలని కోరుకుంటావు, నీకు మాత్రం మంచి జరిగిపోవాలి. అవతల వాడి పిల్లోడికేమో మంచి సంబంధాలు రాకూడదు, నీ బిడ్డలకు మాత్రం మంచి సంబంధాలు చేయాలి. అవతల వాడు పాడైపోవాలా, నువ్వు బాగుపడిపోవాలా. ఒక విషయం చెప్తాను వినండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 12వ వచనం ఏంటో తెలుసా? మనకి క్రిస్టియన్ గోల్డెన్ రూల్ అంటే అది సువర్ణ నియమం క్రైస్తవులకు. అండర్లైన్ చేసేయండి. మీ బైబిల్ తెచ్చారుగా, పెన్నతోనో పెన్సిల్తోనో గట్టిగా గీకేయండి దాని మీద. That is your rule, golden rule of Christianity. దీని పేరు అది నీ పెట్టడం లేదు, పేరు పండితులు పెట్టేశారు దీనికి ఆ పేరు. థియాలజీ తెలిసిన కాబట్టి మీకు చెప్తున్నాను. This is the Christian rule, క్రైస్తవ గోల్డెన్ రూల్ అండి ఇది. సువర్ణ లేకపోతే బంగారు నియమం. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది అది. ఈ యొక్క మాట గురించి చాలా వివరంగా మీకు చెప్పాను. This is rule. నీవు అవతల మనుషులు నీవు జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావో, చూడండి, మనుషులు మీకు ఏమి చేయాలని కోరుకుంటున్నారో మీరు వారికి అలాగే చేయాలట. అవతల వాడు నీకు కనిపించగానే పలకరించాలని కోరుకుంటారా లేదండి? వాడు నిన్ను పలకరించడానికి మునిపే నువ్వు వాడిని పలకరించాలి. నువ్వు ఇతరులు గౌరవించకుండా అవతల వాడు నీకు ఎలా గౌరవిస్తాడు? అది దీని అర్థం. ఇది అర్థం. మన పిల్లలకి నేర్పించాలా. మా కాలేజీలో ఒక మాట నేర్పారు. ఏం నేర్పారంటే, మన సేవలో ముందుకెళ్తున్నప్పుడు కొందరు మనల్ని పట్టించుకోరు, కొందరు మనల్ని గౌరవించరు, కావాలనే వారి చూపులో అర్థమైపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనమే వారిని గౌరవించేయాలి, మనమే వారికి నమస్కారం చేసేయాలి, మనమే వారికి ప్రైజ్ లార్డ్ చెప్పేయాలి. అలా మీరు 3-4 సార్లు చెప్పండి, కనిపించినప్పుడల్లా 5వసారి వాడే చెప్తాడు మీకు. అవతల వాడి నుండి నువ్వు ఏది కోరుకుంటున్నావు, జాగ్రత్త వినండి. వాడి నీకు ఇలా చెయ్యాలి, ఆడి నీకు ఇలా సహాయం చేయాలి, ఏదైనా ఇవ్వాలి అనేటప్పుడు నువ్వు వాడికి అదే చేయాలి. నువ్వు కూడా ఆ మనసు కలిగి ఉండాలి. అది వాక్యం చెబుతుంది. క్రైస్తవుడా, దేవుని శిష్యుడా, మనుషులు మీకు ఏమి చెయ్యవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఆదరణ కావాలా మీకు? మీరు వారిని ఆదరించండి వారి కష్టకాలంలో.
ప్రేమ కావాలా అవతల వాడి నుండి? మీరు వారిని ప్రేమించడం నేర్చుకోండి. మనుష్యుడా, నువ్వు ఏది విత్తుతావో అదే పంటను పొందుకుంటావండి. Action as reaction. Ball విసిరితే అదే స్పీడ్ లో రియాక్ట్ అయి వస్తుంది. అదే చెప్తున్నాడు యేసు ప్రభు వారు. ఎంత విలువైన మాట అండి ఇది. నేర్పిస్తామా మనం మన పిల్లలకి? ఎవరు చెప్తారండి ఈ బోధలు? ఆడు చూడండి, నమస్కారం పెట్టకుండా వెళ్ళిపోతుంది. ఎంత కేరండి ఆడికి, ఎంత తల పొగరండి వాడికి. జడ్జిమెంట్ చేసేస్తాం మనం. అంటే నేను గౌరవించాలని. అరే మనుషుడా, నువ్వు ఇతరుల ద్వారా గౌరవించబడాలనుకుంటే నువ్వు వాడిని గౌరవించడం నేర్చుకో ఫస్ట్. ఆటోమేటిక్ అవతల నుండి అదే రియాక్షన్ వస్తుంది, అదే రియాక్షన్ వస్తుంది. మారాలి. యేసు ప్రభు వారి బోధ లాంటిదండి. ఇది యూనివర్సల్. మత్తయి సువార్త 22వ అధ్యాయం 37, 38, 39 వచనాల ప్రకారం నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు. Love your neighbour as love yourself. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో అలాగే నీ పొరుగు వాడిని కూడా ప్రేమించు. ఎలాంటి కంఫర్ట్ జోన్ నువ్వు కలిగి ఉంటావో నీ పొరుగు వాడిని కూడా నువ్వు అదే కంఫర్టింగ్ ఉండడానికి ప్రయత్నం చేయి. అసలు క్రిస్టియానిటీ అంటే అర్థం తెలుసా అండి? మన లైఫ్ సెపరేట్ కాదండి. Connect with the people, connect with the people. చెప్తాను వినండి. చాలా మంది కూడా ఈ రోజున క్రైస్తవులకు పెడుతున్న పేరేంటో తెలుసా అండి? జాంబీలట. విన్నారు ఈ పేరు? జాంబీలట. వీరి వ్యవహారం ఏంటో తెలియదు, వీరి విధానాలు ఏంటో తెలియదు, ఏం ప్రవర్తిస్తారో తెలియదు, ఎలా ప్రార్థిస్తారో తెలియదు. ఒకరోజు ఒకలా ఉంటారు, ఇంకో రోజు ఇంకోలా ఉంటారు. ఈరోజు మంచి అంటారు, రేపు చెడు అంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం క్రైస్తత్వంలోనే అని మనకు పెట్టిన ముద్దు పేరేంటి ఈ రోజున? ఆనాడు మొదటి శతాబ్దంలో అంతియొకయ ప్రాంతంలో యేసు ప్రభు వారి శిష్యులకు ముద్దుగా పెట్టిన పేరు క్రైస్తవులు అయితే, ఈ క్రైస్తవులకు, నేటి క్రైస్తవులకు సమాజం పెడుతున్న పేరేమిటి? జాంబీలు. ఎందుకు అంటున్నారో తెలుసా అండి? మన ప్రవర్తన అలా ఉంది, అలా ఉంది. Love your neighbour. Our life always connected with the people, not the world, not the world. Connect with the people. Show your love, Christ love to others. వాక్యం ఏం చెప్తుందండి? సొలొమోను కాదు, సమూయేలు ఎలా ఎదిగాడంట? దేవుని దయలోను, యేసుక్రీస్తు ప్రభువారు కూడా దేవుని దయలోను,
జ్ఞానమందును
దేవుని జ్ఞానములోను, దేవుని దయలోను, మనుషుల దయలోను వర్ధిల్లుతూ వచ్చాను. Love your neighbour. నీ పొరుగువాడిని ప్రేమించు. Don't hate anyone, even is your enemy. నీ శత్రువైనా కూడా అసహించుకునే ఆ ఆలోచన నీకు ఉండడానికి వీల్లేదు. Love him. ఎందుకు చెప్పమంటారా? యేసు ప్రభువారు ఎందుకు ప్రేమించమని చెప్పాడో తెలుసా? విమర్శలతో మారని వ్యక్తి, చేతలతో మారినటువంటి వ్యక్తి, తిట్టులతో మారినటువంటి వ్యక్తి. ఓకే, తిట్టులతో తిడతాం కదా, తిట్టులతో మారిన వ్యక్తి విమర్శిస్తాం కదా, వీడు ఇలాంటి అలాంటి వాడు, డైరెక్ట్ ఇండైరెక్ట్ ప్రార్థనలో చెప్తాం, ఇలాంటి వాక్యాలు కూడా చెప్తాం, డైరెక్ట్ ఇండైరెక్ట్ గా. విమర్శల ద్వారా మారిన వ్యక్తి, తిట్టుల ద్వారా మారిన వ్యక్తి, ఎలాంటి వ్యక్తిని చెప్పినా కూడా వినని వ్యక్తి ప్రేమతో మారిపోతాడండి.
ప్రేమతో మారిపోతాడు. అందుకని యేసు ప్రభు చెప్తుంది, లవ్ your neighbour, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు. లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనంలో ఏం చెప్పాడంటే యేసు ప్రభు వారు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఇది రిలీజన్కి సంబంధించింది కాదండి. యేసు ప్రభు వారి బోధ మతానికి సంబంధించింది కాదు. దయచేసి ఆ ఆలోచన ఎవరికైనా ఉంటే గనక దయచేసి తొలగించేయండి. ఇది జీవన మార్గమట. సర్వేపల్లి రాధాకృష్ణులు లాంటి అన్యులే ఒప్పుకున్నారు. యేసు ప్రభు వారి బోధలు మతానికో, ప్రాంతానికో, రాష్ట్రానికో, దేశానికో సంబంధించినవి కావు. అవి మానవ జీవన మార్గాలట. మార్గాలట. మనం ఒప్పుకోలేకపోతున్నాం. ఇది ఎంతమందికి గుర్తుంటున్నాయండి యేసు ప్రభు వారి బోధలు? కంఠస్థం చేసేయాలండి, కంఠస్థ చేసేయండి, కంఠస్థ చేసేయండి. చదువు వచ్చే వాళ్ళు త్వరగా త్వరితగా యేసు ప్రభు వారి బోధలు కంఠస్థ చేసేయండి. నేను కూడా స్టార్ట్ చేస్తాను, నేను కూడా ఒప్పుకున్నాను, నేను కూడా స్టార్ట్ చేసేస్తాను. ఎవరెవరో స్పీకర్లు పంపించిన వాక్యాలు కాదు మీరు కంఠస్థ పెట్టాల్సింది. ఫస్ట్ ఏం చేయాలి? యేసు ప్రభు వారి బోధలు కంఠస్థం చేసేయండి. ఇంకా అవి నీ హృదయంలోనే ఉండాలి, కానీ బయటకు పోవడానికి వీల్లేదు. ఎందుకు చెప్తున్నాను తెలుసా అండి? ఆయన బోధలు మనల్ని విలువైన వారిగా చేస్తాయి. అవి హృదయంలో ఉన్న దాన్ని బట్టే మనం ప్రవర్తిస్తాం కదా. హృదయంలో ఉన్న దాన్ని బట్టే మనిషి నోటి నుండి మాట వస్తుంది కదా. అదే యేసయ్య బోధలు మన హృదయంలో ఉన్నాయనుకోండి, మన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. అలా ఉందుము గాక. ఆమేన్. ఎందుకంటే నువ్వు విలువైన వాడుగా మారాలంటే తప్పదు. యేసుప్రభు వారి బోధలే మనకి ప్రామాణికము. ఎందుకు యేసుప్రభు వారు ఇప్పటికీ కూడా ప్రపంచ గురువుగా, బోధకుడుగా పరిగణించబడుతున్నాడు అంటే రెండవ కారణం చెప్తాను వినండి. ఆయన జీవితం ఒక మార్గదర్శకం, రోల్ మోడల్ అంటాం కదా, గైడ్, రోల్ మోడల్, మార్గదర్శి. ఆయన చెప్పేవాడు కాదండి యేసుప్రభు వారు, మనలాగా చెప్పేవాడు కాదు, చెప్పింది చేసేవాడు. ఆమేన్. ఆయన ఏం చెబుతాడో అదే చేస్తాడు, చేసిందే చెబుతాడు. మనలాగా హిపోక్రసీ ఉండదు యేసుప్రభులో, వేషధారణ లేదు యేసుప్రభులో. మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చర్చిలో ఉంటే ఒకలాగా, బయటికి వెళితే ఇంకోలాగా. ఇక్కడేమో ప్రేమ, క్షమాపణ, దయ, జాలి ఇవన్నీ మాట్లాడతాం, ప్రార్థిస్తాం. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రేమ ఉండదు, ఆ దయ ఉండదు, ఆ జాలి ఉండదు, ఆ కనికరం ఉండదు, ఆ క్షమాగుణం కూడా ఉండదండి. కానీ యేసుప్రభు అలా చేయలే. ఏదైతే బోధించాడో బ్రతికున్నప్పుడు అది 100కి 100% చేశాడని. యోహాను సువార్త 13వ అధ్యాయం 15వ వచనంలో ఏముందనగా, నేను మీకు చేసిన ప్రకారం, you already done, నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అన్నాడండి.
మనకు నేర్పించడానికి, మనకి రోల్ మోడల్గా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభువారు చేసి చూపించారంట. ఎంతగా చేసి చూపించారు? తనను తిడుతున్న వారిని ప్రేమించాడు, ఆయన మొహం మీద ఉమ్మేసిన వారి కొరకు ప్రార్థన చేశాడు. చెప్పాడు కదా కొండ మీద బోధలో, నేను హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఆయన హింసిస్తున్న వారి కొరకే సిలువలో ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడి అని ప్రార్థన చేశాడు. ఏదైతే ప్రారంభంలో చెప్పాడో ముగింపులో ఆయన చేసి చూపించాడా లేదా? శత్రువులను కూడా ప్రేమించమన్నాడు. ఆయన యేసయ్యకి శత్రువులు ఎవరు లేరండి. ఆయన ఇంకొకరికి శత్రువుగా ఉండొచ్చేమో కానీ యేసు ప్రభుకి పర్సనల్ ఎనిమీస్ ఎవ్వరూ లేరండి, ఎక్సెప్ట్ సిన్, పాపము తప్ప యేసు ప్రభు వారికి ఎవ్వరూ శత్రువులు లేరు. ఆయనని శత్రువులుగా చేసుకున్నారు చాలా మంది. అయినా కూడా ఆయన వారిని ప్రేమించాడే కానీ ఎక్కడ కూడా పన్నెంటి మాట అని వారిని బాధ పెట్టలేదు. సరిచేయడానికి ప్రయత్నించాడు, ప్రేమించడానికి ప్రయత్నించాడు. ఆయన కొంతమంది దుర్మార్గులు యేసు ప్రభు వారి యొక్క ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు. కానీ సమాజము, సంఘము, క్రైస్తత్వం, దేవుని ఆ లోకము, ప్రపంచము ఆయన నుండి తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి ఆయన మాదిరిగా ఆయన చేసి చూపించాడండి, చేసి చూపించాడు. మూడవది, ఎందుకు ఇప్పటికీ యేసు ప్రభు వారు ప్రపంచ గురువు అంటే నిత్య జీవానికి మార్గాన్ని చూపించిన వాడండి ఈయన. నిత్య జీవానికి మార్గాన్ని చూపించిన వారు. ఒక వ్యక్తి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నీ ముందు మీ టీచరు, దేవుడు నిలబడ్డారు, వీరిద్దరిలో ఎవరికి నువ్వు నమస్కారం చేస్తావు అని అడిగారు ఒక ఆయన. అప్పుడు ఆ యొక్క వ్యక్తి, ఇంకొక వ్యక్తి ఏమన్నాడంటే, నేను నా గురువు గారికి నమస్కారం పెడతాను అన్నాడు. దేవుడికి నీ నమస్కారం ముందుగా పెట్టను అంటాడు. ఎందుకు అలా చేస్తావంటే, ఆ గురువు ఇతడు దేవుడని చెప్పిన వాడు. ఇతడు చెప్పుండకపోతే ఇతడు దేవుడు అన్న సత్యము నాకు తెలిసేది కాదు. కాబట్టి దేవుణ్ణి పరిచయం చేసిన వాడు గురువు అని చక్కగా సమాధానం ఇస్తాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దేవుడు ఎవరు, ఇతడు దేవుడు అని నేటి గురువులు చెప్పగలరా? Who's the real God అని ఒక టీచర్ని అడిగామనుకోండి, అతడు ఒక హిందువు అనుకోండి, తన రిలీజియన్లో ఉన్న దేవుళ్ళే దేవుళ్ళని చెప్తాడు. ఒక ముసల్మాన్ అనుకోండి, తను నమ్మిన దైవమే దైవం అని చెప్తాడు. ఒక క్రిస్టియన్ అనుకోండి, క్రిస్టియన్ టీచర్ అనుకోండి, తన ప్రార్థిస్తున్న దేవుణ్ణే దేవుడు అని చెబుతాడు, లేదా చెబుతుంది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దైవము ఎలా ఉంటుందో చూపించాడండి. దైవము ఈడు వాడని చెప్పడం కాదు, అసలు దేవుడు అనేవాడు ఎలా ఉంటారో చూపించినటువంటి ఏకైక గురువు, ప్రపంచ గురువు యేసుక్రీస్తు ప్రభువారు.
ఈయన నిత్య జీవానికి మార్గం చూపించిన వాడు. నిత్య జీవానికి is the way. ఈ నిత్య జీవానికి మార్గం చూపించిన పరమ గురువు ఇతడు. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఏమన్నాడంటే, యేసు అన్నాడు. ఏంటన్నారు యేసు? నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని అన్నారండి. Is the way. దేవుడు ఎవరో చెప్పడం కాదు, దేవుడు ఎలాంటి వాడో చెప్పాడు. ఈయన దేవుని యొద్దకు వెళ్ళే మార్గాన్ని చూపించాడు ఇతడు. ఎవరు? మన పరమ గురువు, ప్రపంచ గురువు, యూనివర్సల్ టీచర్ జీసస్ క్రైస్ట్, యేసు ప్రభువారు. చివరిగా నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ప్రపంచ గురువు అయ్యారంటే, నేను మాట చెప్పి నేను ముగిస్తాను. ఈయన లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి. లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి. చెప్పాను కదా ప్రారంభంలో మీకు ఏం చెప్పాను? గురువు అనే మాటకు అర్థం ఏమిటి? అజ్ఞానము అనేటువంటి చీకటి నుండి జ్ఞానము అనేటువంటి వెలుగులోనికి తీసుకుని వచ్చేవాడే ఎవరు? గురువు. చీకటిలో ఉన్న ఈ లోకమునకు వెలుగుగా ఉన్నాడు ఇతడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఈ వెలుగు ఎలాంటిదంటే, చీకటిలో ఉన్న ప్రజలకు, అనగా అజ్ఞానములో, పాపములో, నిరాశలో ఉన్న వారికి జ్ఞానమును, జీవమును, ఆశను కల్పించేది ఈ వెలుగండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో యేసు ప్రభు చెప్తున్నారు. మరియు యేసు అనే మాట కనిపిస్తుంది, అయిపోయి ఉంటుంది. ఆయన అంటున్నారు, నేను లోకమునకు వెలుగు, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. అందుకనే ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచ గురువుగానే పరిగణించబడుతున్నారు. అందుకనే పరిశుద్ధ లేఖనాలు ఏం చెప్తున్నాయి అనగా, ఆ లోకములో వెలుగు ఉన్నది కానీ చీకటి దానిని గ్రహింపకున్నది. అది బాధాకరమైన విషయం. ప్రపంచములో వెలుగుంది, ప్రపంచంలోనికి, లోకంలోనికి జ్ఞానము పంపబడింది, లోకంలోనికి వెలుగు పంపబడింది. ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా. కానీ లోకంలో ఉన్న చీకటి దానిని గ్రహింపకున్నది, తెలుసుకోలేకపోతుంది. యేసు ప్రభు ఇప్పటికీ ప్రపంచ గురువుగా పిలువబడుటలో ఆయనలో ఉన్న జ్ఞానం, ఆయన బోధలు, ఆయన యొక్క ఆదర్శం, ఆయన యొక్క మాదిరి అర్థమవుతుందా కదండి? కాబట్టి ఇలాంటి మన పరమ గురువు, దైవము, దైవ కుమారుడు, మన రక్షకుడు, మన ప్రభువైన యేసు బోధించిన బోధలు ప్రపంచాన్ని వెలిగిస్తున్నాయి, లోకాన్ని వెలిగిస్తున్నాయి, మనుషులను వెలిగిస్తున్నాయి, మనుషులను సత్యం వైపు నడిపిస్తున్నాయి, మనుషులను నిత్య జీవం వైపు అడుగులు వేయిస్తున్నాయి, మనుషులను మారుస్తున్నాయి. ఈ రోజున బాధాకరమైన విషయం ఏమిటంటే, అలాంటి బోధలకు నిజమైన వారసులమైన మనం వాటిని గ్రహించలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. చెప్పేవారు ఉన్నా కూడా వినేవారు లేరు.
చెప్పేవారు ఉన్నా, దేవుడు అనుమతిస్తున్నా కూడా వినేవారు లేరు. ఆయన బోధ అనుకూలంగా ఎవరు కూడా బ్రతకడం లేకపోతున్నారు. అంత కష్టమా అండి యేసు ప్రభు వారు బోధన చెప్పిన మాదిరి జీవితం? అంత కష్టమై ఉంటే యేసు ప్రభు వారు చేసి ఉండకపోవచ్చు కదా. మీరు అనుకోవచ్చు యేసు ప్రభు వారు దేవుడు కాబట్టి ఆయన చేయగలిగాడు అనుకోవచ్చు. లేదండి, యేసు ప్రభు వారు 100కి 100% ఎలా అయితే దేవుడో 100కి 100% యేసు ప్రభు వారు మానవుడు కూడా. ఎక్కడ కూడా తన దైవత్వాన్ని తన స్వార్థానికి ఉపయోగించుకోలేదు. ఒక మనిషిగానే ప్రవర్తించాడు. ఇది సాధ్యమా అంటే సాధ్యపరిచి చూపించాడు యేసు ప్రభు. ఇలా బ్రతకగలరా? బ్రతికి చూపించాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన మన వంటి వాడై ఉండి శరీరధారిగా ఉన్నటువంటి దినములలో మనము కలిగి ఉన్న శోధనలే, బాధలే, కష్టాలే, శ్రమలే అనుభవించుట ద్వారా విధేయతను నేర్చుకున్నాడు అన్న లేఖనాలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో సాక్ష్యమిస్తూ ఉన్నాయి. మరి ఇంకెప్పుడు మనం యేసు ప్రభు వారి బోధనలు నేర్చుకుంటాం? చాలా మంది భక్తులు నేర్చుకుని, చాలా మంది మహాత్ములు నేర్చుకుని మహాత్ములు అయిపోయారండి, గనులైపోయారండి, ప్రపంచానికి మాదిరిగా ఉండిపోయారండి. కానీ బైబిల్లో చేతిలో పట్టుకున్న మనం ఇప్పటికీ కూడా యేసయ్య బోధనలు మనకు అర్థం కావడం లేదు. ఎందుకంటే మన మనసు యేసు ప్రభు వారి బోధనలో లేదు. నిజమండి, నిజమండి. నన్ను ప్రేమించు వారు నా ఆజ్ఞలు గైకొనాలి అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. మనం నిజంగా ఆయన ప్రేమిస్తే ఆయన బోధలను మనం గైకొనాలి, ఆయన బోధలకు విధేయత చూపించాలి. కొంతకాలం కొన్నింటిని పక్కన పెట్టాలి. మీరు మీ సత్యం మీకు తెలియాలంటే అసత్యాన్ని పక్కన పెట్టాల్సిందే, అబద్ధానికి దూరంగా ఉండాల్సిందే. మీలో కొందరైనా కూడా క్రీస్తు బోధలను అర్థం చేసుకొని ఇక నుంచి యేసు ప్రభు వారి బోధలను కంఠస్థం చేయడం మొదలు పెడతారని నేనైతే ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడు కూడా ఏం చేస్తున్నారో చెప్పమంటారా? మనం ఇప్పటి వరకు ఏం చేస్తామో చెప్పమంటారా? వాగ్దానాలే కంఠస్థం చేసాం మనం. అవునంటారా కాదంటారా? వాగ్దానాలే కంఠస్థం చేసాం. చూడకుండా చెప్పేస్తాం మనం వాగ్దానాలు. ఈ రోజున ఆశీర్వాదాలు కాబట్టి. అరే, ఆశీర్వాదాలకు మించినది, ఆశీర్వాదాలకు కంటే గొప్పది యేసు ప్రభు వారి బోధలండి. The teachings of Jesus Christ. అవి మనం విలువైన వారిగా చేయగలవు, మన బిడ్డలను చేయగలవు, మన కుటుంబాలను చేయగలవు. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నారు? కొండ మీద బోధలు ఏమన్నారు? ఈ నా మాటలు విన్నవాడు తన ఇంటిని రాతి మీద కట్టుకున్నవాడు. నా మాటలు విననివాడు ఎక్కడ ఇల్లు కట్టుకున్నాడు? ఇసుక మీద కట్టుకున్నాడు. గాలులకు తుఫానులకు ఆ ఇల్లు పోతది. అంటే ఏంటి దాని అర్థం? చిన్న జ్వరం వస్తే విశ్వాసం పోతది, చిన్న ఆర్థిక సమస్యలు వస్తే విశ్వాసం నుండి తొలగిపోతారు, దేవుడిని నిందిస్తారు, అక్కడ నుండి ఇంకా.